నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెంలో వేంచేస్తున్న శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారి తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకుని రాజమహేంద్రవరం నుండి ఈ నెల పద్దెనిమిదవ తేదీన వెయ్యినొక్క మంది మహిళలతో పెద్ద ఎత్తున బోనాలు సమర్పించేందుకు బయలుదేరుతున్నట్లు ఏఐటిఎస్ ఏపీ ఉమెన్ ప్రెసిడెంట్, ప్రముఖ న్యాయవాది జి ఆదిలక్ష్మి వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆదిలక్ష్మి మాట్లాడారు. గత ఏడాది కూడా ఈ జగన్మాతకు మహిళలతో చీర, సారే, కలశం, బోనం సమర్పించామని తెలిపారు. మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు అమ్మవారికి తిరునాళ్ల మహోత్సవాలు జరుగుతున్నాయని, పద్దెనిమిదవ తేదీ బుధవారం తాము ఇక్కడి నుండి బోనాలు తీసుకుని వెళ్లి అమ్మవారికి సమర్పిస్తామని తెలిపారు. స్థానిక శ్రీనగర్లో ఉన్న తమ నివాసంలో మొదటి బోనం ఎత్తుకుంటామని, అక్కడి నుండి గ్రామ దేవత పాత సోమలమ్మ ఆలయానికి చేరుకుని అమ్మవారికి చీర సారెతో బోనం సమర్పిస్తామని వివరించారు. ఆ తర్వాత ఆర్టీసీ కాంప్లెక్స్ వద్దకు చేరుకుని నిడదవోలు కోట సత్తెమ్మ తల్లి ఆలయానికి బయలుదేరుతామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్ హాజరవుతారని, ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక రక్షణ దళం కమాండెంట్ డాక్టర్ కొండా నరసింహారావు, అలివేలు మంగాదేవి అఖండ శంఖారావాన్ని ప్రారంభిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే మహిళలు బోనం మాత్రం వారి ఇంటి నుండి తెచ్చుకోవాలని సూచించారు. ఈ సమావేశంలో మాజీ కార్పొరేటర్ కూరగంటి సతీష్, న్యాయవాది అంబటి మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం బుధవారం నాడు మన రాజమండ్రి నుండి నిడదవోలు తిమ్మరాజుపాలెంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోటసత్తెమ్మ తల్లికి చీర, సారే, కలసములు మరియు బోనములతో రాజమండ్రి నుండి ఊరేగింపుగా అమ్మవారికి ఇచ్చుటకు బయలుదేరుతున్నాము. అయితే పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో అమ్మవారి యొక్క విగ్రహం తిమ్మరాజుపాలెంలో దొరకడం, దాన్ని దేవులపల్లి వంశస్థుల వారు ఆ విగ్రహం దొరకగా అక్కడ అమ్మను ప్రతిష్టాపించి అప్పటి నుండి తిరునాళ్ళు జరు జరుపుతూ ఉన్నారు. ఈ తిరునాళ్ళు అనేవి అమ్మవారి యొక్క జన్మతిథి ప్రకారం చేస్తూ ఉన్నారు. ఇది ఐదు రోజులు జరుగుతుంది. మార్గశిర పౌర్ణమి నుండి చవితి వరకు ఇది జరుగుతుంది. ఐదు రోజులు తిరునాళ్ళు జరుగుతుంది. మన రాజమండ్రి నుండి ఎప్పుడూ కూడా చీర సారే అనేటటువంటి కార్యక్రమం జరగలేదు. మొట్టమొదటిసారిగా గత సంవత్సరం అంటే ఇరవై ఇరవై మూడో సంవత్సరంలో చీర సారే బోనములు అనేటటువంటి కార్యక్రమం మొట్టమొదటిసారిగా రాజమండ్రి నుండి చేయడం జరిగింది. ఈసారి కూడా ఫిగర్ అయితే నూట ఒకటి మంది అనుకున్నాం, కానీ వెయ్యి ఒక్క మంది వరకు అయినారు. మన రాజమండ్రితో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలందరి వారు కూడా అక్కడికి వచ్చి ఆ అమ్మ అమ్మకి బోనాలు సమర్పించడం జరుగుతుంది.